మరో అంశం అంది సత్యం గారు, పేదలకు రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు జారీ చేయక. గతంలో కూడా రేపు మాపు అని అన్నారు, లేకపోతే ఎన్నికల తర్వాత, లేకపోతే ఎన్నికల ముందు కూడా కొంచెం హామీలు అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే మాత్రం రేషన్ కార్డులు ఇవ్వాలి, దాదాపు ఆరు లక్షలకు పైచిలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే నిర్ణయం అయితే మాత్రం తీసుకుంది. ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా అండి. వాళ్ళ మనిషికి ఆరు కేజీల బియ్యం ఇస్తున్నారు. దరిదాపు నలుగురు కుటుంబ సభ్యులు, పేదల్లో నలుగురు ఐదు ఉన్నారు. ఒక పాతిక ముప్పై కేజీలు వాళ్ళకు బియ్యం అందేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు వచ్చిన బియ్యాన్ని అమ్ముకుని కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వబోతున్నారు. ఇవ్వబోతున్నప్పుడు ఖచ్చితంగా కుటుంబాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి లేనటువంటి వాళ్ళకు, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వటం అనేటువంటిది ఖచ్చితంగా పేదలకు ఒక ప్రొటెక్షనే. కాబట్టి అటువంటి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. ఇదే సందర్భంలో రేషన్ కార్డులు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి. వాళ్ళు బియ్యం తీసుకోవట్లేదు లేదా రేషన్ తీసుకోవట్లేదు, వాళ్ళకు ఈ వైద్యం కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి వైట్ కార్డులు తీసుకుంటున్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఇచ్చారు. కాబట్టి ఎలిజిబిలిటీ లేనటువంటి ఇది ఇది ఒక పొలిటికల్ ఇష్యూ అయిపోయింది. తగ్గి ప్రతి ప్రభుత్వం వచ్చినటువంటి ప్రతి ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తా అనటం, కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా రేషన్ కార్డు తగ్గిస్తామంటే అంటే గగ్గోలు పెడతాయి, ప్రతిపక్షాలు గగ్గోలు పెడతాయి, ప్రజలు గగ్గోలు పెడతారు.
అవును,
దీనివల్ల ఏమైందంటే ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వటం వల్ల రేషన్ కార్డులకు ప్రకారం బియ్యం విడుదల చేస్తే ఆ బియ్యం వాళ్ళు వాడుకోవట్లేదు. అది వాడుకోవట్లేదు కాబట్టి డీలర్లు తర్వాత అధికారులు కలిసి మిల్లర్లకు చేరుస్తున్నారు ఈ బియ్యం. వాళ్ళు రీసైకిల్ చేసి ఓపెన్ మార్కెట్లో అమ్ముకుంటూ ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంటే మనం మన విశా కాకినాడ పోర్టు మిగతా పోర్టుల నుంచి మనం చూసాం.
కాకినాడ పోర్టులో. అవును
కాబట్టి ఎలిజిబిలిటీ వాళ్ళు లేని వాళ్ళ దగ్గర కార్డులు ఉండటం వల్ల ఇగో ఇటువంటి నష్టం జరుగుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి మిల్లర్లు సంపాదిస్తున్నారు. అందుకని ఖచ్చితంగా ఇప్పటికైనా రేషన్ కార్డులు ఇవ్వటం అనేది మంచిది, నిజమైన పేదలకు ఇవ్వటం మంచిది. మూడోది అవసరం లేనటువంటి వాళ్ళకు ఏరువేత కూడా ముఖ్యం. దరిదాపు తెలంగాణలో ఎన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయో అన్ని కోట్ల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది.
అవును
తప్పు లేదు, కానీ వైట్ కార్డులు కూడా ఇస్తున్నారు.
అవును
ఇప్పటికి నా చాలా మందికి పదిహేను ఇరవై ఎకరాలు ఉన్న కూడా వైట్ కార్డులు ఉన్నాయి. అది కరెక్ట్ కాదు. కాబట్టి మరి ఎప్పుడు రేషనలైజ్ చేస్తారో, ఏ ప్రభుత్వం చేయగలుగుతుందో కానీ ఆ అర్హత లేని వాళ్లకు రేషన్ వైట్ కార్డులు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. అది కూడా కాస్త ఒకసారి అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్క ప్రభుత్వం చేస్తే ప్రతిపక్షాలు బదనాం చేస్తాయి, ఏ ప్రభుత్వం ముందుకు పోదు.
రైట్,
కానీ ఎవరికి పట్టనట్టుకుంటే అది దుర్వినియోగం అవుతున్నాయి. దానికి రేషన్ కార్డు ఓనర్లు చేసిన దుర్వినియోగం ఏం లేదు, కానీ వాళ్ళు తీసుకోకపోవడం వల్ల అది రీసైక్లింగ్ అయి ప్రభుత్వానికి నష్టం చేకూరుతూ ఉంది.
అవును రైట్
అందుకని ఇప్పుడు రాబోయే సన్న బియ్యంలో కూడా ఇటువంటి అన్నీ కూడా కాస్త రేషనలైజ్ చేయటం మంచిది.
రైట్ అంటే అంది సత్యం గారు, అంటే రేషన్ బియ్యం కిలోకి నా దాదాపు కేంద్ర ప్రభుత్వం నలభై మూడు రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. అసలు అంటే ఒకానొక దశలో బియ్యాన్ని తగ్గించి ఇక నేరుగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనలు కూడా ఒకటి తెరపైకి వచ్చింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే బియ్యం కొరత ఉంటే ఆ పని చేశారండి.
అవును,
కర్ణాటకలో పోయిన సంవత్సరం, పోయిన రెండు సంవత్సరాలు బియ్యం కొరత ఉంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు డబ్బులు జమ చేశారు. కేజీకి ఇంత చొప్పునని చెప్పేసి లెక్కగట్టి డబ్బులు జమ చేశారు, మీరే కొనుక్కోండి అని. బియ్యం అంద సప్లై లేదు కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఆలోచించారు. కానీ ఇప్పుడు బియ్యం సప్లై ఉన్నది కాబట్టి దరిదాపు మూడు వందల ముప్పై మిలియన్ టన్నులు ఇవాళ ఆహార ధాన్యాల ఉత్పత్తి ఉంది ఇండియాలో. అట్లాగే తెలంగాణలో పదిహేను మిలియన్ టన్నుల ఉత్పత్తి ఉంది, fifteen point three per tons million tons ఉత్పత్తి ఉంది. కాబట్టి బియ్యం కేంద్ర ప్రభుత్వంలో ఎఫ్సిఐ కాను అందుబాటులో ఉన్నాయి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి గోడౌన్ సిసిఐ, వేర్ హౌసింగ్ కార్పొరేషన్లకు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి బియ్యం ఇవ్వటమే కరెక్టు, కానీ ఆ బియ్యం ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇస్తే మంచి సద్వినియోగం అవుతాయి. అది అది ఒక్కటి గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు అన్నట్లు కొంతమంది తీసుకోవటం లేదు బియ్యం, దాన్ని రీసైకిల్ చేసేటటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. మరి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఎక్కువ అంటే తక్కువ ధరకు అమ్ముకుంటున్నారు, ఇవన్నీ వస్తున్నాయి. కానీ అంది సత్యం గారు, ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వ పథకాలకి ఈ రేషన్ కార్డునే ప్రామాణికంగా చూస్తున్నారు. కంపల్సరిగా ఎవరికలు అంటే వాళ్ళు ధనవంతులు అవ్వచ్చు, లేకపోతే ఎక్కువగా ఆసామి అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు కంపల్సరిగా ఉండాలనే విధంగానే ఒత్తిడి తీసుకురావడం, లేకపోతే ఆదాయ ధృవీకరణ పత్రానికి మండల ఆఫీస్కి పోయినా సరే రేషన్ కార్డే ప్రామాణికం చేస్తారు. వీటన్నిటికి కూడా అంటే రేషన్ కార్డుని దుర్వినియోగం చేస్తున్నారు అనుకోవచ్చా?
అట్లా కాదండి, రేషన్ కార్డు ఉండటం తప్పు లేదు, కానీ వైట్ కార్డులు ఉండటం తప్పు.
అవును అవును
వైట్ కార్డులు ఎలిజిబిలిటీ లేనటువంటి వాళ్ళకు కూడా వైట్ కార్డులు ఇవ్వటం అనేది తప్పు.
అవును
ఆ వైట్ కార్డులు ఒకవేళ ఆరోగ్య ఒకవేళ రైతులకు కూడా ఆరోగ్య కార్డు ఇవ్వాలంటే వాళ్ళకి ఏరే హెల్త్ కార్డు ఇవ్వచ్చు.
అవును
వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగస్తులకు హెల్త్ కార్డు ఇచ్చినట్టు వాళ్ళకు కూడా హెల్త్ కార్డులు ఇవ్వచ్చు. కానీ వైట్ కార్డు ఇవ్వటం వల్ల దాని ప్రకారం రేషన్ బియ్యం సప్లై చేయటంతో దుర్వినియోగం అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు దొడ్డు బియ్యం ఇచ్చారు కాబట్టి పేదలు వాటిని అమ్ముకొని సన్న బియ్యం కొనుక్కున్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తే ఇంకా అమ్ముకునే ప్రసక్తి రాదు. కాబట్టి ఆ మేరకు దుర్వినియోగం తగ్గే అవకాశం ఉంది. ఎలిజిబిలిటీ లేనటువంటి వాళ్ళు కూడా ఈ తీసుకొని సన్న బియ్యం తీసుకొని వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా అందరికీ రేషన్ కార్డు ఇవ్వటం మంచిదే, కానీ వైట్ కార్డు ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు పేదలకు ఇవ్వాల్సినటువంటి వైట్ కార్డుని అందరికీ ఇవ్వటం అనేటువంటి కరెక్ట్ కాదు. అది ఒక్క విషయంలో పెద్ద రైతులు కూడా తీసుకుంటున్నారు. వాళ్ళకు హెల్త్ కార్డు ఇచ్చి వైట్ రేషన్ కార్డు నిరాకరిస్తే ఈ బియ్యం యొక్క దుర్వినియోగం తగ్గేటువంటి అవకాశం ఉంది.
అంది సత్యం గారు, ఈ పది సంవత్సరాల్లో చాలా కుటుంబాలు అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండి చాలామంది పెళ్ళిళ్ళు అయ్యి సపరేట్ అయిన వాళ్ళు ఉన్నారు. వీటన్నిటికి కూడా కొంత ప్రభుత్వం ఇచ్చేటటువంటి రైతు భరోసా అవ్వచ్చు, లేకపోతేనేమో రుణమాఫీ అవ్వచ్చు, వీటిని కూడా రేషన్ కార్డులతో ప్రామాణికంగా చూస్తున్నాను ఒక్కోసారి చెప్తున్నటువంటి అంశం. దీన్ని ఏ విధంగా అంటే ఒక పక్క రేషన్ కార్డుకి ఆధార్ కార్డు అనుసంధానం చేసిన తర్వాత కూడా ఇంకా ఈ గజిబిజి పరిస్థితి తగ్గించాలంటే ఎలాంటి నిర్ణయం తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా అండి, ఇవాళ రైతు భరోసాకు ఈ రేషన్ కార్డుల సంఖ్యకు సంబంధం లేదు. ఎందుకంటే రైతు భరోసా ఇచ్చేది పాస్ పుస్తకం ప్రకారం కాబట్టి పాస్ పుస్తకం ప్రకారం రైతు భరోసా ఇస్తారు. ఇప్పుడు సాగు చేయని భూమి ఏవో తేల్చడానికి సర్వేలు జరుగుతున్నాయి. గత వారంగా సర్వే చేస్తున్నారు. ఆ సర్వే సక్రమంగా చేస్తే రైతు భరోసా దుర్వినియోగం తగ్గించవచ్చు. తర్వాత రెండోది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వేరుపడ్డటువంటి వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వటం అనేది ఇప్పుడున్నటువంటి అవే దాదాపు ఆరేడు లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామంటే అదే కారణం. కాబట్టి అటువంటి వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వాల్సిందే. తర్వాత మూడోది, ఆధార్ కార్డు తర్వాత ప్రామాణికంగా చూస్తున్నారు. ఆధార్ కార్డు ప్రామాణికంగా చూస్తున్నారు కాబట్టి గ్రామాల్లో రేషన్ కార్డు ఎందుకు చూస్తున్నారు అనే విషయం చూసినప్పుడు ఏదైనా ఎలిజిబిలిటీ అనేటువంటి దానికి తెమ్మంటున్నారు. ఆ విషయంలోనే ప్రభుత్వం డిస్క్రిమినేషన్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు ఎకరాల పై పైన ఉన్నటువంటి వాళ్ళకు ఆ వైట్ రేషన్ కార్డులు ఇవ్వకుండా నిరాకరిస్తే ఆ దుర్వినియోగం జరిగే తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తే వీళ్ళు అమ్ముకునే అవకాశం లేదు కాబట్టి సద్వినియోగం అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ఆలోచించాలి. రెండవది, ఇవాళ అసలు సాగు చేయని భూములు అన్నప్పుడు ఖచ్చితంగా గ్రామ సభ సహకరించాలి రెవెన్యూ వాళ్ళకు. కేవలం వాళ్ళదే కాకుండా మా ఊళ్ళో పలానా పలానా ప్రాంతంలో చెట్లు గుట్టలు ఉన్నాయండి, లేదా పలానా దగ్గర కుంటలు చెరువులు ఉన్నాయి, అవి పలానా సర్వే నెంబర్లు ఉన్నాయి, కాబట్టి రైతు భరోసా దుర్వినియోగం కాకుండా ఇవి సాగు చేయట్లేదు అనేటువంటిది ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వాలి.
Right
ఇస్తే కొంత దీంట్లో ఇప్పుడు ఒక పథకం రైతు భరోసా గొప్ప పథకం, మంచి పథకం అని కేసీఆర్ తీసుకొచ్చిండు. అది ఆ గొప్ప పథకంగా ఇవాళ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం అందరం. రైతుల ఉత్పత్తిని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది, రుణాత్మక రుణం భారం కాకుండా ఉపయోగపడుతుంది. అటువంటిది దానికి లాంగివిటీ ఉండాలంటే, అంటే అది సస్టైన్ కావాలంటే పథకం, ఇటువంటి దుర్వినియోగం జరగ తగ్గాలి. తగ్గితే రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం తగ్గి ఎక్కువ కాలం కొనసాగించేటువంటి అవకాశం ఉంది.
right
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి వాటికి ఇవ్వద్దు అనుకున్నప్పటికీ భారం మాత్రం పెరుగుతుంది. ఏడు వేల ఐదు వందల కోట్ల నుంచి వాళ్ళ సంవత్సరానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ప్రతి కారుకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
right right
ఎందుకంటే పన్నెండు వేలు ఇస్తామంటారు కాబట్టి ఆ భారం పెరుగుతుంది.
right
కాబట్టి ఈ ఆస్పెక్ట్లో చూసి రైతు భరోసాని రక్షించుకోవాలి.
right
అంటే నిరంతరం ఇచ్చేందుకు ఉపయోగపడాలంటే దుర్వినియోగం తగ్గాలి.
right right thank you Andi Satyam గారు, ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, మీ యొక్క విశ్లేషణ అందించినందుకు వివిధ అంశాలపై, ఇది వివిధ దినపత్రికలో ప్రచురితమైన ప్రధాన అంశాలపై విశ్లేషణ న్యూస్ కేప్. రేపటి న్యూస్ కేప్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.